Welcome to మా ఊరి టారో. డియర్ వ్యూయర్స్, మిమ్మల్ని నెరగా వాడి ఒక వ్యక్తి జీవితాన్ని తలకిందులు చేయాలని ఇంకో వ్యక్తి చూస్తున్నారండి. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకుంటున్నారో, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దాం. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఇంట్లో ఒకరు అవకాశంగా తీసుకోవాలని డబ్బులు పోగొట్టుకున్నారు. ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారిని ఎరగవాడి, ఎవరైతే వీడియో చూస్తున్నారో వారిని ఎరగవాడి ఒక వ్యక్తికి చేతికి డబ్బులు ఇచ్చి డబ్బులు రొటేషన్ చేయమని చెప్పి ఎస్ పక్కదారి పట్టించారు. వాళ్ళ చేతికి డబ్బులు అందించి ఒక 420 అండి. Sister is a significant, sister విషయంలో లేదా సిస్టర్ కోసం, ఓకేనా. హోమ్ దగ్గర హోమ్ పర్సను, హోమ్లో పర్సను, హోమ్కి సంబంధించిన పర్సను ఎదురు చూస్తున్నారంట. ఎస్, ఖచ్చితంగా ఇంటి మొత్తాన్ని తలకిందులు చేసేయాలి ఎలాగైనా సరే అని చెప్పి ఎదురు చూస్తున్నారంట. నిజానికి వాళ్ళకి పర్మిషన్ లేదండి. ఏదైతే డబ్బులు చేతులు మార్చేస్తే వాళ్ళ దగ్గర బోల్డ్ అని డబ్బులు వచ్చేస్తాయి, అన్ని రకాల పనులు చేసేసుకోవాలి అని వాళ్ళకుంటూ ఉంటూ నడుస్తున్నారు. ఓకేనా. అండ్ ఇంకో పర్సన్ ఎవరైతే ఉన్నారో నిజానికి ఈ పర్సన్ని చూసుకుంటా వాళ్ళ కాళ్ళు మీద వాళ్ళే పదునైన కత్తిని పెట్టుకున్నారు. ఓకేనా. వాళ్ళు నిజానికి మీ దారికి అడ్డు రావడమో మీ పనిని ఆపడమో కాదు. ఒక వ్యక్తి ఒంటి కాలు మీద తన పనులు కూడా చేసుకోలేని పరిస్థితికి వెళ్ళిపోతుంటే ఇంకో వ్యక్తి తనకి నిలబడడానికే లేకుండా చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. మీ దాకా రావడానికి అమ్మవారి పర్మిషన్ లేదు. అమ్మవారిని దాటి మీ దాకా వచ్చే ఛాన్సే లేదు. ఓకేనా. ఎవరైతే ఎగరాలనుకుంటారో ముందు ఎవరైతే ఎగరాలనుకుంటారో వాళ్ళకి ఫుల్ స్టాప్ పడిపోద్ది. అందుకని ఆ వ్యక్తికి అది అర్థమయ్యి ఆ వ్యక్తి దూరంగా ఉండి ఇంకో వ్యక్తిని ముందుకు పంపిస్తున్నారు. దారి లేదండి. మీ విషయంలో వాళ్ళు ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా, హోమ్ విషయంలో నిలబడకుండా చేయాలని ట్రై చేసినా వాళ్ళకి అసలు దారే లేదు క్రియేట్ చేయడానికి. ముగ్గురు విషయంలోనే దారి లేదు. వెన్నుపోటు వెయ్యాలి అని అనుకుంటున్నారంట, అవకాశంగా తీసుకోవాలి, బాధ పెట్టాలి అని పెట్టలేకపోతున్నారు ఇద్దరు కూడా హోమ్ లైఫ్లో, రైట్ లెఫ్ట్ కూడా. ఓకేనండి. చాలా ఇదిగా ట్రై చేస్తున్నారు కానీ ఎవరిని బాధ పెట్టలేరు. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అంట, కొత్తగా ఏదో ప్రయత్నాలు అయితే చేస్తున్నారంట దారి క్రియేట్ చేయాలని. క్రియేట్ చేయడానికి దారి లేదండి. ఫెమినిన్ విషయంలో ఎవరైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో వారికి దారి లేదు మేల్ పర్సన్కి, కానీ ఫెమినిన్ ఏమైనా క్రియేట్ చేసుకోవచ్చు. ఓకేనా. అండ్ ఒకరు ఎవరైతే ఉన్నారోనండి, Water is a significant healer. ఓకేనా? ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు వాటర్ విషయంలో, లేదా వాష్రూమ్ విషయంలో, లేదా వాళ్ళకి మిర్రర్ is a significant. ఓకేనా? అలాగే వాళ్ళ మెడకి ఒక ఫిష్ అనేది కట్టుకున్నారు, లేదా నల్ల తాడు, లేదా తాయితు, లేదా ఓకేనా ఒక థ్రెడ్, లేదా నార్మల్ది కట్టుకునే వాళ్ళు కట్టుకున్నారు. ఓకేనా? వాళ్ళ విషయంలో ఏదైతే క్రియేట్ చేస్తున్నారో, ఇంట్లో ఇద్దరికి అన్యాయం చేయడానికి ఫెమినైన్ విషయంలో ఏదైతే క్రియేట్ చేయాలనుకుంటున్నారో, చక్రం is a significant, ఒక చక్రం తిప్పేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో, అన్యాయం చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ కర్మ అనేది చాలా స్ట్రాంగ్గా అనుభవిస్తారు. పైగా ఏ రకంగా కూడా క్రియేట్ చేయలేరండి. డబ్బులు ఇచ్చి అసలు క్రియేట్ చేయడానికి ఛాన్స్ లేదు ఈ పర్సన్కి. ఓం విషయంలో అసలు ఛాన్స్ లేదండి. ఓకేనా? వాళ్ళు డబ్బులు ఇస్తూ డబ్బులు ఇస్తూ వాళ్ళు పోయి వాళ్ళే తవ్వుకుంటున్నారు, వాళ్ళు కిందకి వెళ్ళిపోతున్నారు. మీకు డబ్బులు ఇవ్వడం వల్ల వాళ్ళు ఒక మెట్టు పైకి ఎదగడం కాదు, కిందకి వచ్చేస్తున్నారు. బ్యాలెన్స్ లేదు అసలు, కిందకు వచ్చేస్తున్నారు, దిగిపోతున్నారు మెట్టు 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 ఇంకా పాతాళంలోకే. ఓకేనా? వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ అవగొట్టేసుకుంటారండి. ఇంట్లో ఒకరిని మాత్రం ఏమీ చేయలేరు, ముందుకు వెళ్లకుండా ఆపలేరు. రిలాక్స్ చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో నిజానికి డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకొని, ఓకేనా, వారి వారి పనిని కూడా వాళ్ళు తలకిందులు చేసేసుకుంటారండి. ఫెమినైన్ ఎవరైతే ఉన్నారోనండి, ఒక ఫెమినైన్ తన పనిని కూడా తలకిందులు చేసేసుకుంటుంది సలహాలు ఇస్తున్నందుకు. అండ్ ఇంకో ఫెమినైన్ ఓల్డ్ ఉమెన్ అండి, అలాగే ఇంకొక మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో తన జీవితాన్ని తలకిందులు చేసేసుకుంటారండి డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి. మొత్తానికి నలుగురిని ఆపాలని చెప్పి కనిపించకుండా ముగ్గురు ఎవరైతే చేతులు డబ్బులు మారుస్తున్నారో అలా డబ్బులు గాల్లోనే పోతాయండి. అటు వాళ్ళకి వెళ్ళవు, ఇటు వీళ్ళకి వెళ్ళవు, డబ్బులు గాల్లోనే ఉంటాయి. ఇంకా కొంతమంది ఆ గాల్లో ఉన్న డబ్బులను చూసుకొని గాల్లో మేడలు కడుతూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. ఇంకొకరు డబ్బు గాల్లో ఉన్న డబ్బుల్ని చూపిస్తూ గాల్లో మేడలు చూపిస్తూ మీ మీదకి వాళ్ళని గొడవ పెట్టుకోమని చెప్తున్నారు. టవర్ మూమెంట్ చేయలేరండి. ఓకేనా? బాధ పెట్టడానికి అవకాశం లేదు. క్రియేట్ చేయాలని ట్రై చేస్తున్నారంట, ఎలాగైనా ఆపేయాలి అనుకుంటున్నారంట, గొడవ పెట్టుకోలేరు. ఓకేనా? వేగంగా ఏది కూడా క్రియేట్ చేయలేరు హోమ్ విషయంలో. ఓకేనా అండి? బ్యాలెన్స్ లేకుండా చేయాలి ఇద్దరికి అని ఎవరైతే అనుకుంటున్నారో అసలు వేగంగా ఏది చేయలేరు. సెలబ్రేషన్ చూపిస్తుందండి మీ ఎనర్జీలో, మీ ఎనర్జీలోనే సెలబ్రేషన్ చూపిస్తుంది. స్టెప్స్ అనుకున్నవి జరగవు ఖచ్చితంగా. వారి మెడకే చుట్టుకుంటుందండి ఐదుగురు. బయట వాళ్ళు ఎవరైతే ప్రదర్శనలు చేస్తున్నారో మీ విషయంలో వాళ్ళ మెడకే చుట్టుకుంటుంది. వాళ్ళు ఏకంగా అలలు అలలు is significant అండి, అలల్లాగా ఎగురుతున్నారంట మీ విషయంలో బయట.
వాళ్ళు ఆ అలల్లో కొట్టుకుపోవాల్సిందే. వాళ్ళు కనుక బయటికి రాకపోతే. వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే ఒక తండ్రిని ఒక కొడుకుని తలకిందులు చేసేయాలి ఎలాగైనా సరే వారి జీవితాలని అనుకుంటున్నారు. కానీ దానికి పర్మిషన్ లేదండి. ముందు మీ దాకా రావడానికి ఎవరికి పర్మిషన్ లేదు కాబట్టి ఆ ఇద్దరు మేల్ పర్సన్స్ కూడా ప్రస్తుతానికైతే వాళ్ళ జోలికి ఎవరు రావట్లేదు. అండ్ మిగతాది మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. Sister is a significant. ఓకేనా? ఇక్కడ ఎవరైతే భార్యాభర్తలు ఉన్నారో వాళ్ళిద్దరూ కూడా అస్సలు డిసిప్లినే లేదండి వాళ్ళిద్దరికీ కూడా. మీ విషయంలో చూడండి, వాళ్ళిద్దరూ మెదడు ఏదైతే ఉందో ఆఫ్ ఆఫే కనిపిస్తుంది మనీ విషయంలో. వాళ్ళు ఉన్నది వాళ్ళ దగ్గర వాళ్ళకి ఏదైతే ఉందో, వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది మొత్తానికి భ్రమ. ఒకరు మబ్బుల్లో ఉంటే ఇంకొకరు చీకట్లో ఉన్నారు, ఎవరికి కనిపించట్లేదు అనుకుంటున్నారు వాళ్ళు చీకట్లో కూర్చొని. ఓకేనా? ఎవరు అక్కడ క్యాండిల్ పట్టుకొని నుంచున్నా, ఎవరు దరిదాపుల్లోకి వెళ్ళినా వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు ఏంటో. హోమ్ లైఫ్ మిస్ అవ్వదండి, బ్లేమ్ చేయడానికి అవకాశం లేదు. ఇంట్లో ఒకరు ఎవరైతే ఉన్నారో స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా అసలు ఏమీ చేయలేరు వాళ్ళని. ఓకేనా? ఫెమినైన్ ఎనర్జీ అండి, కేర్ గివర్. అండ్ అలాగే ఇంట్లో ఒకరి విషయంలో అమ్మవారు కొట్టి పాడేశారు, పర్మిషన్ లేదు. ఇంట్లో ఒకరికి కూడా పర్మిషన్ లేదు, ఎదురు చూస్తూ ఉన్నారు. ఓకేనా? 18 9 is a significant, 27 27 4 33. ఓకేనా? 33 is a significant అండి. ఇద్దరు విషయంలో సెలబ్రేషన్ కన్ఫర్మ్. అవకాశం 33 ఇయర్స్ ఉన్న ఒక మేల్ పర్సన్ కూడా అవకాశంగా తీసుకోవడానికి చూస్తున్నారంట. ఎలాగైనా సరే 100 వాళ్ళు లీగల్ మ్యాటర్స్లోకి వెళ్ళిపోతారండి ఖచ్చితంగా. సాడ్ అయితే చేయలేరు. ఇంటిని మొత్తాన్ని ఇబ్బ లేకుండా చేసేయాలనుకుంటున్నారంట. హార్ట్ బ్రేక్ చేయలేరండి, ముగ్గురికి హార్ట్ బ్రేక్ చేయలేరు. అండ్ అందులో ఇద్దరిని ఇన్వాల్వ్ చేయలేరు. ఇంటిని మొత్తాన్ని ఏమీ చేయలేరు. ఈ పర్సన్ ఆపలేరు, ముందుకెళ్ళే ప్రయాణాన్ని ఆపలేరు. ఖచ్చితంగా నిలబడి తీరుతారండి. మీకు బ్యాలెన్స్ లేకుండా చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు మీకు వచ్చేదాన్ని ఖచ్చితంగా ఆపలేరు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే 2121 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.